మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం పాటమీదగూడెం ప్రభుత్వ పాఠశాలలో గ్రామస్తులు వినూత్న రీతిలో స్వాగతం పలికారు వేసవి సెలవుల అనంతరం పాఠశాలలకు వచ్చిన విద్యార్థులు ఉపాధ్యాయులకు ఆ గ్రామస్తులు అపరూప స్వాగతం పలికారు పాఠశాల ఆవరణంలో తీరొక్క రంగుమాలలతో అంగరంగ వైభవంగా తీర్చిదిద్ది డప్పు చప్పులతో పూల జల్లు కురిపిస్తూ పాఠశాలలోకి విద్యార్థులు ఉపాధ్యాయులను ఆహ్వానించారు ప్రారంభం నూతన విద్యా సంవత్సరం ఈ రోజు నుండి మొదలవుతుంది కాబట్టి ప్రభుత్వం కూడా సకాలంలో మేల్కొని మన పిల్లలకు విద్యాపరంగా అభివృద్ధి చెందాలి మన భవిష్యత్తు బాగుపడాలనే ఉద్దేశంతో పాఠశాల పునః పునః ప్రారంభమైన రోజే మనకు పుస్తకాలు అదే విధంగా బట్టలను పంపిణీ చేయడం జరిగింది కాబట్టి ఎందుకు చేయడం జరిగింది అంటే మన కోసమే మన పిల్లలు భవిష్యత్తు బాగుండాలి అనే ఉద్దేశంతో చేయడం జరిగింది కాబట్టి మీరు కూడా అందరు సహకరించాలి విద్యార్థి ఒక టీచర్ కాదు మీ పాత్ర కూడా తప్పకుండా ఉండాలి పేరెంట్స్ మన ఇద్దరం కలిస్తేనే విద్యార్థి బాగుపడతాడు కాబట్టి దయచేసి మీరు కూడా మీ పిల్లల్ని ప్రతిరోజు పాఠశాలకు పంపించండి మాకొచ్చి కలవండి మా పిల్లవాడు ఏ విధంగా చదువుతున్నాడో మమ్మల్ని ప్రశ్నించండి అడగండి తెలుసుకోండి పిల్లల విద్యాభివృద్ధి కోసము తల్లిదండ్రులు మరియు మనం టీచర్లను ఏ విధంగా పాటు ఉద్దేశం మన ఇద్దరికి ఉండాలి కాబట్టి పరస్పర అవగాహన వరంగల్ జిల్లాలో బడిబాట పట్టారు విద్యార్థులు మొదటి రోజు విద్యార్థులకు స్వా